రండి రండి కూర్చోండి. మేడం ఇందాక ఫోన్లో వన్ లాక్ ఇస్తా అన్నారు కదా?
ఆ, ఇస్తా అన్న. ఓన్ ప్రాపర్టీ తీసుకొచ్చిల్లా మరి చెప్పినా కదా.
ఆ, తెచ్చినాం మేడం ఇగోండి.
ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఏంది మేడం అందరూ ప్రాపర్టీ పేపర్స్ పెట్టుకుంటే మీరేమో జుట్టు మట్టి తీసుకురమ్మన్నారు.
పేపర్లదేముంది, గంట కోడి పుట్టియొచ్చు. ఇదైతే ఎవరన్నా డబ్బులు కట్టలేదనుకో వాళ్ళకి చేతబడి చేపిస్తా. ఆ చేతబడి విరుగుడు కూడా మా దగ్గర ఉంటుంది. దాని విరుగుడు అయ్యాక అయ్యే ఖర్చు మీరు తీసుకున్న అసలుకు పది రెట్లు ఉంటుంది.
వద్దే, ఎందుకు ఎందుకు వచ్చిన కష్టం, అది చేతబడి చేస్తా అంటాను, వద్దు.
ఏ, ఇప్పుడు నాకు బాగా అవసరం ఉన్నాయి తీసుకుంటా.
ఏమో నీ సావు నువ్వు సావు నాకే.
సరే ఇవ్వండి మేడం.
మనీ మీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసా టైంకు తీసుకొచ్చి కట్టండి లేకపోతే తెలుసుగా.
ఎందుకైనా మంచిది నేను పైసలు కట్టేదాకా నువ్వు బయటికి వెళ్ళకు జాగ్రత్తగా ఉండు
ఎందుకు జాగ్రత్తగా ఉండాలి నాకేం అవసరమే?
ఆడ ఇచ్చినవి నీయే వెంట్రుకలు.